నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21 జూన్ 2025 శనివారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai i20 Asta, 2016 February manufacturing, May registration, 2031 వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఉందా?
అన్నీ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉన్నాయి.
ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు 50% లోపు ఉన్నాయి. బానట్ మారింది, డిక్కీ మారింది.
సిల్ టైర్స్ ఉంటాయి.
సిల్ టైర్లా?
ఆ, అన్ని.
నువ్వు అనే ఉండు, నువ్వు అనే ఉండు, నువ్వు రాకే.
నేను రాను కానీ అన్ని సిల్ టైర్స్ దాదాపుగా.
ఏం సిల్ టైర్లే? 60-70% ఉన్నాయి సిల్ టైర్లు కాబట్టి 60-70% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే కానీ బానట్ మారింది, ముంగట బంపర్ పెయింట్ అయింది, వెనక బంపర్ పెయింట్ అయింది, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, డిక్కీ రిప్లేస్ అయింది. 1,10,000 రీడింగ్ ఉంది. పుష్ బటన్ వస్తుంది, alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. లోన్ ఉందా?
లేదు.
బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. మన షెడ్లో అమ్మకానికి ఉంది. 2016 రెండో నెల తయారైంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ అయింది, 2031 వరకు లైఫ్ ఉంటుంది. Hyundai i20 Asta, optional కాదు, ఓన్లీ ఆస్టా. ఆప్షనల్ అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది ఓన్లీ ఆస్టా కాబట్టి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డుల మీద నెంబర్లో వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. దా రామకృష్ణ గారు, రండి బాబు రండి. నెంబర్ చూపెట్టినావా? Very good. మంచి బంగారం లాంటి బాగా దొరుకుతుంది. Left side chassis okay, left side apron okay. Bonnet original కాదు సార్, బానట్ రీప్లేస్ అయింది. Right side apron original, right side chassis original, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. బానట్ వేసేయి రామకృష్ణ. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-75% ఉన్నాయి సార్. మెల్ల మెల్ల వేసేయ్ బస్. Hyundai i20 Asta. ఈ ఫుట్ రెస్ట్కు చిన్న డ్యామేజ్ ఉంది. గ్లాసులు ఏమి మారలే కానీ చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి సార్. పెయింట్ అయింది బండి, ఏర్పడదు మీకు. ఆ చేసినోడు కూడా కరెక్ట్ చేయలేదు. పైసలు తక్కువ అని ఇస్తే గట్లనే చేస్తారు. 10,000 నాకు జగిత్యాల తీసుకురావద్దా? నేను మంచి మనోడు సూపర్ పెయింటర్ ఉండే, నేను చేపిద్దుంటే. ఇంటీరియర్ నీట్ ఉంది సార్. బండికి కంపెనీ నుంచి రివర్స్ కెమెరా వస్తుంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. CRDI డీజిల్ ఇంజన్, dicky replace అయింది. డిక్కీ షోరూమ్ది కాదు సార్. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా 50% లోపు ఉంటుంది. 2016లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 16లో రిజిస్ట్రేషన్ అయింది. టైల్ ల్యాంప్ పగిలిపోయింది.
మళ్ళీ చూపెట్టకపోతే అంత డీల్ క్యాన్సిల్ అవుతుంది. వచ్చే 10,000 గోవిందా. కింద ఫుట్ రెస్ట్, ఫ్లోర్ మ్యాటింగ్ వేయించుకున్నాడు. రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్. డీజిల్ బండి, లీటర్కి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. Hyundai i20 ASTA. ఇందులో స్పోర్ట్స్ ఉంటుంది, ఆస్టా ఉంటుంది, మ్యాగ్నా ఉంటుంది, ఆస్టా ఆప్షనల్ ఉంటుంది. 1,09,770 95 కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆటో క్లైమేట్ ఉంది. Bluetooth connection, music system, 6 speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. కస్టమర్ ధర 5,60,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రైట్ సైడ్ డోర్ కూడా చిన్నగా డెంట్ ఉంది. ఈ మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.